pawan kalyan అభిమానులతో పాటు తెలుగు ప్రేక్షకులు గత 2 ఏళ్ల కాలంగా ఎదురు చూస్తున్న సినిమా Harihara VeeraMallu ఎట్టకేలకైతే ప్రేక్షకుల ముందుకు రాబోతుందండోయ్. ఈ నెల 24న ప్రపంచవ్యాప్తంగా భారీ ఎత్తున విడుదల కాబోతున్న Harihara VeeraMallu cinema advance booking ఆరంభం కాబోతుంది. తెలుగు రాష్ట్రాలు, ఇండియాలోని ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఏ సినిమాకైనా యుఎస్లో చాలా ముందు అడ్వాన్స్ బుకింగ్ అయితే మొదలైపోతుంది. స్టార్ హీరోల సినిమాల యొక్క ముందస్తు బుకింగ్కి చాలా క్రేజ్ ఉంటుందండోయ్. అక్కడ ఫ్యాన్స్ అంతా ఎంత పెద్ద మొత్తంలో అయినా కానీ టికెట్ల రేట్లు పెట్టేందుకు గాను ముందుకే వచ్చేస్తారు. అందుకే ఈ మధ్య కాలంలో యుఎస్ బాక్స్ ఆఫీసు టాలీవుడ్తో పాటు ఇండియన్ సినిమాకు చాలా కీలకంగా మారింది. Harihara VeeraMallu సినిమా అడ్వాన్స్ బుకింగ్ను జూలై 10 నుంచి ప్రారంభించబోతున్నట్లు అధికారికంగా అక్కడ డిస్ట్రిబ్యూటర్స్ అయితే ప్రకటించేశారు. ఇప్పటికే ఆయా వెబ్సైట్స్లో టికెట్ బుకింగ్స్కు సంబంధించిన ప్రకటనలు కూడా వేసేశారు. సినిమా రన్ టైంను ఆయా వెబ్సైట్స్లో 2 గంటల 40 నిమిషాలని పేర్కొన్నారు. ఇప్పటి వరకు సెన్సార్ కార్యక్రమాలు పూర్తి కానీ ఈ సినిమా రన్ టైంను అందులో పేర్కొన్నారంటే అదే ఫైనల్ అయ్యే అవకాశం అయితే ఉంది. సాధారణంగా ఇలాంటి భారీ సినిమాలకు 3 గంటల రన్ టైంను ప్లాన్ చేస్తారు. కానీ మేకర్స్ తెలివిగా 20 నిమిషాలు తగ్గించారని విశ్లేషకుల అభిప్రాయం అయితే వ్యక్తం చేస్తున్నారు. నిడువు తక్కువ ఉంటే రిస్క్ తక్కువ ఉంటుందనేది టాక్. మరి pawan kalyan చాలా కాలం తర్వాత వెండి తెరపై చూడబోతున్న అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ సినిమాకు కీరవాణి అందించిన సంగీతం ప్రేక్షకులను మెప్పిస్తుందనే ఆశ అయితే వ్యక్తమవుతుంది. ఇక ఈ సినిమాను క్రిష్ మొదలుపెట్టినా కానీ కొన్ని కారణాల వల్ల ఆయన తప్పుకోవడంతో ఆ స్థానంను నిర్మాత ఏఎం రత్నం తనయుడు జ్యోతికృష్ణ అయితే భర్తీ చేశాడు. సినిమాను క్రిష్కు ఏమాత్రం తగ్గకుండా జ్యోతికృష్ణ పూర్తి చేశాడని అంటున్నారు. సినిమా ఫైనల్ అవుట్పుట్ చూసిన తర్వాత pawan kalyan చాలా సంతోషించి జ్యోతికృష్ణను అభినందించాడట. సినిమాకు చాలా ఎక్కువ సమయం పట్టిన కారణంగా బడ్జెట్ విపరీతంగా పెరిగిపోయింది. ఇక సినిమాలో pawan kalyan దొంగ పాత్రలో కనిపించబోతున్నట్లు సమాచారం. మరి ఆ విషయంపై మరింత స్పష్టత రావాల్సింది. ఇటీవల వచ్చిన వీరమల్లు ట్రైలర్ అయితే ప్రేక్షకుల అంచనాలు బాగా పెంచింది. ట్రైలర్ విడుదల తర్వాత అడ్వాన్స్ బుకింగ్ కోసం ఎదురుచూపులు మరింతగా పెరిగాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా యొక్క టికెట్ల రేట్లు పెంపుకు అనుమతులు అడుగుతున్నారు. త్వరలోనే ఆ అనుమతులు రావడం, సెన్సార్ పూర్తి కావడం కూడా జరిగిపోతుంది. మరి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కూడా సినిమా వాయిదా వేసేది లేదంటూ దర్శకుడు జ్యోతికృష్ణ పలు సందర్భాల్లో చెప్పుకొచ్చాడు. అంతేకాకుండా సినిమా ప్రమోషన్ హడావిడి కూడా మొదలైపోయింది. లిమిటెడ్ రన్ టైంతో రాబోతున్న ఈ cinema pre release positive buzz అయితే కలిగి ఉన్న కారణంగా ఓపెనింగ్స్ సాలిడ్గా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి.